రెండు వేల ఇరవై ఒకటి నుంచి ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు నిత్యావసర వస్తువులు మరియు ఇతర వస్తువులు భారీగా నలభై నుంచి యాభై శాతం విపరీతంగా పెరుగుదల. సామాన్యుడి పొట్టకొట్టి కుబేలులవుతూ వారి వివాహాలకు, విలాసాలకు వేల కోట్లు తగలబెట్టేసేలా మోడీ పాలన. మోడీ పాలన అంటేనే సామాన్యుడు పొట్టకొట్టు, కుబేలులు జేబులు నింపుకో అనే పాలసీతో నడుస్తుంది. అదే పందాలో వారి వారి అనుకూల రాష్ట్రాల పాలసీ. కోట్ల మంది పేద ప్రజల రక్తాన్ని కష్టంగా మార్చి చెమటోర్చి శ్రమించిన ప్రతి రూపాయిని వారి శ్రమను దోచుకుంటున్న మోడీ అనుకూల రాష్ట్రాలు మరియు ఆదానీ, అంబానీ లాంటి కుబేలులు. కోట్లాది ప్రజల రక్తాన్ని తాగుతున్న వందలాది మంది ధనవంతులు ఇంకా ధనవంతుల్లాగే చలామణి అవుతున్నారు. పేదవాడు మాత్రం పెరిగిన సరుకులు, పెరిగిన అనేక వస్తువులు కొనలేక, పిల్లల ఫీజులు కట్టలేక, ఆడపిల్లలు పెళ్లిళ్ళు చేయలేక కడుపు కాల్చుకొని పస్తున పండుకుంటున్నారు. ప్రతి ప్రభుత్వం పెట్టే ప్రతి స్కీము వారి కులపోలకి, వారి అనుకూలం ఉన్న వారికి, వారు ప్రేమించిన వారికి, పేదవాడికి రూపాయిని దోచిపెడుతున్నారు. మాది పేదల పార్టీ అనుకోవటమే కానీ మేది పేదల పార్టీ కానే కాదు. ప్రస్తుతంలో అనేక పార్టీలు గెలుస్తూనే ఉన్నాయి. కానీ ఏ పార్టీ పేద ప్రజలను ఆదుకునే పార్టీ కనిపించటం లేదు. పేదవాడిని మరింత పేదవారిగా నెట్టివేసే దుర్మార్గపు ప్రభుత్వాలు అడ్డగోలుగా గెలిస్తే పేదవారులారా, మీ బ్రతుకులు ఎప్పటికీ ఇంతే. నువ్వు ప్రశ్నించని వరకు నీ పొట్ట కాలుతూనే ఉంటుంది. నీ శ్రమని, నీ రక్తాన్ని త్రాగుతూనే ఉంటారు. మేలుకో. మీ AJR news Ajay.